Hi friends, ఈరోజు మహాకుంభమేళలో మనం రెండో పార్ట్ భాగంగా ఈరోజు మనం సంగం కాడికి వెళ్తున్నాం చూడండి. ఘాటు దగ్గరికి సంగం కాడి నుంచి దగ్గర దగ్గర ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది చూడండి. ఈ మూడు కిలోమీటర్ దాదాపు ఇట్లా ముసలోళ్ళు నడిచిన వాళ్ళంతా నడుస్తారు. అంటే రిక్షా పెట్టిండు మా ప్రతి ఒక్క మనిషికి, అంటే ఒక మనిషి హండ్రెడ్ రూపీస్ కానీ టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి వస్తుంది. మనం త్రివేణి సంగం కాడికి వెళ్తాం. దగ్గరలో దగ్గర నుంచి ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ శారీస్ కానీ అన్ని చూడ రకరకాల షాప్స్ అన్నీ పెట్టిండ్రు. ఇక్కడ దాదాపు ఇక్కడ కొన్ని లక్షల మంది జనాభా పాల్గొన్నారు ఈ త్రివేణి సంగం కాడ. అయితే మహాకుంభమేళలో మాత్రం చాలా చూడవలసిన చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. చా దాదాపు చాలా వరకు కూడా ఈ యొక్క కుంభమేళలో చాలా మంది వచ్చినా కూడా, అయితే ఇది ఒక హిందూ ధర్మానికి ఇది మొదటి మెట్టులాగా మనం ఊహించుకోవాల్సింది కూడా. అయితే గోడ వెంపటి కూడా ఆధ్యాత్మికమైన చిత్ర బొమ్మలు కూడా వేసినారు. ఇక్కడ శివుడు చూడే శివయ్య బొమ్మ చూడే బాగుందో, చాలా అద్భుతంగా. నేను ఎప్పుడు చూడలేదు కూడా, చాలా రియాలిటీగా వేసిన బొమ్మలు. అయితే దాదాపు ఇది డెవలప్ లేని ఏరియా కాబట్టి మన సైడ్ కాబట్టి ఇక చూడండి చాలా అద్భుతంగా వేసిన. కానీ మన సైడ్ హిందూ ధర్మం కంటే ఆంధ్రప్రదేశ్ కంటే ఆ సైడ్ భౌతమైన హిందూ ధర్మాన్ని బాగా కోరుకుంటారు. ఇక్కడ దాదాపు ఇది పురాతనమైన మన నూట నలభై నాలుగవ కుంభమేళ కాబట్టి ఇది మహాకుంభమేళ అని పేరు వస్తుంది. ఇది చూడండి, దాదాపు ఎంతోమంది అద్భుతమైన బొమ్మలు, శిలాకారులు కూడా చాలా శిలల మీద బొమ్మలు వేసిండ్రు. అంటే ప్రతి ఒక్క గోడ మీద చాలా చిత్రకళ బాగుంది. దాదాపు నేను ఇంకా దగ్గరికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సంగం కాడికి వెళ్ళడానికి. నేను చెరువు దగ్గరే చూడండి మీకు. నేనైతే నా జీవితంలో మొట్టమొదటిగా నాకు ఎప్పుడు ఇది ఒక అద్భుతమైన చరిత్రాత్మకమైన ఒక వీడియో లాంటిది నాకు. అయితే ఇది ఎప్పుడు నేను చూడలేను, ఇంకా నా జీవితంలో నేను మహాకుంభమేళ పోలేను కూడా. ఈ మహాకుంభమేళ నూట నలభై సంవత్సరాలు కాబట్టి అది నాకు చిక్కడం కూడా చాలా అదృష్టం అనుకోవాలి నేను కూడా. ఇదో దగ్గర చూడండి ఎంతమంది ఎన్ని టెంట్లు వేసిండ్రో చూడండి. అయితే కొన్ని లక్షల వేల మంది కూడా జనాభా వచ్చిండ్రు. నేనైతే నా జీవితంలో ఎప్పుడు చూడలేకపోయాను, కానీ అయితే ఈ దానికి నాకు నా అద్భుతమైన భాగ్యానికి ఇది కలిగింది కాబట్టి నేను చూడగలిగాను ఇక్కడ మాత్రం. ఇది మాత్రం మనం ఎప్పుడైనా పోయి ఉంటే తప్పకుండా చూడవచ్చు మనం కూడా. అయితే ఇది ఒక మహాకుంభమేళ, అర్ధ కుంభమేళ ఉంటుంది. మహాకుంభమేళ నూట సంవత్సరాలకు, అర్ధ కుంభమేళ అంటే పన్నెండేళ్ళకు ఒకసారి, ఆ పూర్ణ కుంభమేళ అంటే సంథింగ్ అంటారు పన్నెండేళ్ళకు ఒక ఆరేళ్ళకు జరుగుతుంది. దాదాపు బాగుంటుంది. సంగం కాడి చూడండి ఎంత బిజీ చేసిండ్రు మా చెరువు అంతా. దాదాపు టెంట్లు కూడా దండి కట్టిండ్రు. టెంట్లు కూడా ప్రతి ఒక్క సాధువులు ఉంటారు కదా, సాధువులు నాగ సాధువులు అంటారు కదా, వాళ్ళందరూ పెద్ద పెద్ద మహనీయులు వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు వసతి గృహాలాగా కట్టుకుని పెద్దగా. అయితే నేను చూసిన ఈ బాహుబలి సెట్టింగ్ లాగా అనిపించింది దాదాపు నాకు. ఈ బాహుబలి సెట్టింగ్ ఏంటంటే ఈ ఒక చెరువు దగ్గర దగ్గర ఒక పెద్దది, నేను చూడలే, మనం తిరగాలంటే అద్మానంగా కానీ ఒక పది పదహైదు కిలోమీటర్ల ఉంటుంది చెరువు మొత్తం. ఇది ఈ చెరువు మొత్తం కలిపి వేసిండ్రు. దావులు అన్నలు ప్రసాదాలు అన్న ప్రసాదాలు పెడతాండ్రు. నాకు కూడా ఆకలి తిన్నాను నేను కూడా. అక్కడ పూరి వేసిండ్రు, పూరి అవి దాదాపు తిన్నాను కూడా. ఛత్రపతి శివాజీ వాళ్ళ సంఘం అనేది ఉంటుంది కదా, దాంట్లో పాండవులని ఆయన పెట్ట చేస్తాండ్రు. బ్రహ్మానంద హిందీ వాళ్ళు. కానీ మనకైతే దాదాపు బాగా తిన్నాం కూడా నేను కూడా, చాలా సూపర్గా ఉంది ఈ అన్నాలు కూడా. అయితే నేను కూడా నిన్న తినేసుకొని దాదాపు ముందుకు వెళ్తున్నాను కూడా. నేను కూడా ఈ రుచులు ఎంత ఎంత కొంచెం కోపడకుండా వడ్డిస్తా అంటారు కూడా. నేను కూడా తిన్నాను కూడా. నేను తినేది మీకు చూపిస్తుంది కూడా చూడండి.
అయితే ఈ సంగం ఘాట్ చూడండి, మ్యాప్ కూడా మొత్తం అంటే మనుషులు తప్పిపోతారు కదా, దానికి సపరేట్గా మ్యాప్ వేసింది మొత్తం బోర్డుల మీద పెట్టి. ఆ బోర్డుల కాడ చూసుకుంటే మన మ్యాప్ నెంబర్ అయి ఉంటుంది. ఆ పద్నాలుగు నెంబర్ అంటే సన్యాసులు సాధువులు ఉంటారు కదా, ఒక నెంబర్ ఉంటుంది. మనం ఏడిపోవాలి చూడు, దగ్గర దగ్గర వచ్చేసినాను నేను కూడా. ఈ సంగం కాడికి పోవాలంటే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది ఈ నుంచి కూడా. అయితే దాదాపు బాగుంది. మీరు ఎప్పుడన్నా పోయింటే నాకు తప్పకుండా మన ఛానల్ కామెంట్ చేయండి. అయితే నేను చూసినా కాబట్టి ఇది నా జీవితానికి ఇది ఒక గుర్తింపు లాంటిది. ఇంక మనం చూ ఇంకా చేయలేము, చూడలేము ఇది ఈ మహాకుంభమేళ అంటే నూట నలభై సంవత్సరాలు కాబట్టి చాలా వివిధ దేశాల నుంచి కూడా వచ్చిండ్రు చూడండి. వీళ్ళంతా కోయలు అంటే మన సైడ్ తెలియదు ఎవరు కొత్త జాతితో. వీళ్ళంతా నెమలీకలన్నీ పెట్టుకుని ధరించి అందరూ వాళ్ళ ర్యాలీ లాగా నడుస్తారు. అయితే చాలా మంది కూడా చూసాను, అద్భుతంగా ట్రాఫిక్ జామ్ ఫుల్ అయిపోయింది. అయితే దాదాపు నేను కూడా మనకు బండ్లు లేవు కాబట్టి నడుచుకొని పోతాను కాబట్టి మనకి ఈజీ అనిపించింది. బండ్లు ఉంటే ట్రాఫిక్ ఫుల్ జాస్తి అయిపోద్ది, మనకు కష్టం పోవడానికి కూడా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో బ్రిడ్జి కూడా ఫ్లైఓవర్ అంతా. అయితే దాదాపు అంగళ్ళు ఇవన్నీ మనం ఉంటాయి కదా, దుప్పట్లు చలికోట అంటారు కదా, అక్కడ చాలా తక్కువ రేట్లోనే నటు దొరుకుతాయి. మా ఫ్రెండ్స్ అంతా ముందు పోతాను మేమంతా. అయితే నా వరకు అయితే బాగా అద్భుతంగా అనిపించింది ఈ మహాకుంభమేళ మాత్రం. ఇవన్నీ పూసలు ఎన్ని వీటి అమ్ముతాండ్రు వాళ్ళు. వీరైతే దాదాపు సన్యాసులు కూడా నాగ సాధువులు అంటారు కదా, వాళ్ళందరూ ఉంటారు చాలా మంది. నేను నాకు ఒక చూడడం చాలా మహాభాగ్యం అనుకోవాలి కూడా. చూడండి సంగం కాడికి కొంచెం దగ్గరలో ఒక ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ పైన ఉంటుంది. నేను చూడగా చాలా అద్భుతపడ్డాను. చూపిస్తా చూడండి అది కూడా మీకు. పైన నుంచి ఎండ కూడా దాదాపు పెడుతుంది, ఎండ కూడా భయంకరంగా వస్తుంది ఎండ కూడా చూడండి. అట్లే ఎండకే సైతం మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా సంగం కాడికి పోవాలంటే ఇంకొక రెండు మూడు కిలోమీటర్ల పైన ఉంది కూడా దాదాపు. చూడు పాతకాలం ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇది, అంటే రైలు మార్గం పోయేదానికి దారి ఇది. ఆ టైంలో మొత్తం చెరువు నీళ్ళు లేకుండా చేసింది చూడండి. ఈ నాగసాధువులు చాలా మంది చాలా గొప్ప గొప్ప మహనీయులంతా వచ్చిండ్రు ఆడికి. ఇది ఒక చర్చ్ అంటే వీళ్ళు ఒక జాతికి చెందిన వాళ్ళు చూడండి, వీళ్ళు ఒక ఫారినర్స్ లాగా మొత్తం ఎంత అయితే దాదాపు మనం హిందూ ధర్మాన్ని చాలా వరకు అయితే పక్క దేశాలు కూడా మన హిందూ ధర్మాన్ని గౌరవిస్తుంది. కానీ మన దేశం వాళ్ళే మనం సరిగా పట్టించుకోలేకుంటారు. కానీ చూడు హరే రామ హరే కృష్ణ టెంపుల్ వాళ్ళు చాలా వరకు గొప్పగా ర్యాలీలా చేసిండ్రు. అయితే చాలా అద్భుతంగా ఉంది కూడా. దాదాపు మేము కూడా అటు చూసుకుంటా ముందుకు వెళ్తా అంటే మేము కూడా మీకు ఒక చూపిస్తాను చూడండి ఒక గుడి కూడా. నేనైతే నిజంగానే ఒక వండర్ అయిపోయాను. లోపల శివలింగం అనేది ఒకటి ఉంది, సేమ్ మన గాజు బొమ్మలాగే ఉంది. సేమ్ నేను బాగా ఏదో అనుకున్నా చూస్తే చూపిస్తుంది కూడా చూడండి అదే అండి. అయితే చాలా పెద్దది ఇది కూడా గుడి కూడా. లోపలికి వెళ్తా చూడండి, మీకు కొంచెం చూపిస్తుంది కూడాను. ఈ అంగళ్ళు సాధువులతోనే సగం నాకైతే టైం గడిచిపోయింది దాదాపు. ఎందుకంటే ఇది ఒక ఇది మరుపురాని క్షణాలు కాబట్టి మనం చూడలేము మన జీవితంలో కూడా. అన్ని దాన్ని చూసుకుంటూ వచ్చాను నేను కూడా. చూడండి లోపల గుడిలోకి వెళ్తుంది అంటే సెట్టింగ్ ఇది జస్ట్ ఇది. ఆ చెరువులు మాత్రం ఆ సెట్టింగ్కి పెద్ద ఓ బాహుబలి సెట్టింగ్ లాగా వేసింది చూడండి. ఎంత అద్భుతంగా ఎంత లేసుకుందో, చాలా సూపర్ కట్టిండ్రు చూడండి. శివలింగం ఎంత ఎంత ట్యాంపరేస్గా అంటే ఎంత ఎంత తెల్లటి శివలింగం చూడండి, లింగం చూ కానరాదు మనకు, అంత తెల్లటి శివలింగాన్ని పెట్టి పూజ చేస్తారు వాళ్ళు. అయితే చాలా మంది ఈ పూసలు ఇవన్నీ చాలా రకరకాలుగా అమ్ముతాండ్రు. అయితే కొన్ని నిజం ఉండొచ్చు, కొన్ని అబద్ధం అబద్ధం ఉండొచ్చు. ఈ శివలింగాలు ఇవన్నీ చాలా నమ్మకమే కానీ చాలా మంది హిందూ ధర్మంతో కోసం చాలా మంది పోరాడిన ఈ ఒక మహాకుంభమేళలో. మా ఫ్రెండ్స్ ముందు నడుచుకుపోతాండు.
అయితే మాకు చాలా మంది మధ్య మధ్యలో మా ఫ్రెండ్స్ అయ్యిండ్రు కూడా, చాలా అద్భుతమైన ఫ్రెండ్స్ మాకు. వాళ్ళతోనే మాకు సగం టైం అంతా గడిచిపోయింది. అయితే మేము కడప నుంచి స్టార్ట్ అయినప్పుడు కూడా మాకు అంత అనిపించలేదు, కానీ మాకు ఆడ ఇప్పుడు హైదరాబాద్లో కలిసిండ్రు. హైదరాబాద్ నుంచి మాకు ఒక గొప్ప లాంటి ఫ్రెండ్స్ కలిసిండ్రు మాకు. చాలా అద్భుతంగా జరిగింది మా ఫ్రెండ్ ట్రిప్స్ కూడా. చూడు స్వామీజీ పిలుస్తారు చూడు అందరినీ, చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఎప్పుడు ఊహించలేకపోయాను. ఈ పిల్లల వంటలన్నీ పెట్టి చేయిస్తాను. అయితే చాలా వరకు కూడా గొప్ప విషయం ఈ మహాకుంభమేళ కూడా. ఇది మన సైడ్ లేదు, కానీ మన సైడ్ మనం గోదావరి పుష్కరాలు అంటాం. ఆ సైడ్ మహాకుంభమేళ ఒక చెప్పలేనిది, చూడలేనిది మనం కూడా జీవితంలో కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ త్రివేణి సంగమానికి వెళ్తున్నాం, దగ్గర దగ్గర కొంచెం ముందుంది చూడు. బ్రిడ్జిలు ఆ పక్క ఈ పక్క అంటే దాదాపు పది బ్రిడ్జీల పైనే జనాభా ఫుల్గా ఉంటారండి. ఈ ఒక్క జన బ్రిడ్జి మీద కొంచెం ఖాళీ అనిపిస్తాండ్రు, ఇంకా అట్లా పోతే ఇంకా దండిగా ఉన్నాయి. చూడండి మా ఫ్రెండ్స్ అంతా వీడియో ఎత్తుకుపోతాండ్రు. అయితే చాలా అద్భుతమైన విషయాలతో కూడా కూడిన ఈ మహాకుంభమేళలో చాలా బాగుంది. చూడండి నేను కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఎప్పుడు మనం చూడలేం కాబట్టి ఇది ఇది ఉత్తరప్రదేశ్ కాబట్టి మనం దగ్గర దగ్గర మనం మా కడప నుంచి స్టార్ట్ అవుతే పదిహేడు వందల కిలోమీటర్లు ఎంతో వస్తుంది ఇంచుమించు. చూడండి ఇక్కడ నీళ్ళు అనిపించలేదు, కానీ ఇంకో మనం త్రివేణి సంగం కాడికి పోయేప్పుడు మూడు కంబైన్ నీళ్ళు కలిసిన చాట అద్భుతమైన ఫ్లోటింగ్ కూడా ఉంటుంది, వాటర్ కూడా. ఇక్కడ నీళ్ళు లేవనుకుంటాం మనము, ఇంకా మధ్యలో పోతే నీళ్ళు కూడా చాలా ఎక్కువ అనిపిస్తాయి, ఫ్లోటింగ్ కూడా. అది కూడా మీకు చూపిస్తా చూడండి. దగ్గర దగ్గర మనం వెళ్తున్నాం, కొంచెం దూరంలో ఉండం మనం కూడా, అంటే ఈ నుంచి ఒక ఒక టూ కిలోమీటర్స్ మధ్యలో ఉంటాం మనం కూడా ఇంచుమించు. ఈ ఆడికి పోలేని వాళ్ళు ఇక్కడ మునుగుతూ ఉంటారు స్నానం కోసము. ఎందుకంటే ఆ త్రివేణి సంగం కాడ జనాభా ఎక్కువ ఉంటారు. ఆ జనాభాలో తొక్కిసలాట అవుతున్నది. చాలా మంది పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈడే స్నానం చేస్తారు. అంటే ఈ వాటరే గంగా వాటర్ కాబట్టి ఆడి కిందికి త్రివేణి సంగం కాడ కలుస్తాయి. అయితే చాలా అద్భుతమైన వీడియో కాబట్టి ఇది ఇది మనం చూడలేము, చూడబోము కూడా. ఇది నాకైతే జీవితంలో ఈ యొక్క భాగ్యం దక్కింది, నాకు దక్కింది. అయితే దాదాపు జనాభా కూడా కొన్ని లక్షల మంది వస్తున్నారు. అయితే మన తెలుగు వాళ్ళకంటే హైదరాబాద్ తమిళనాడు నుంచి కేరళ ఈ పక్క పక్క దేశాలు రాష్ట్రాలు ఉన్నాయి కదా, అన్నీ అందరూ చాలా వరకు దండిగా వచ్చిండ్రు. ఒక రోజుకి వచ్చిన ఐదారు కోట్ల మంది పైన జనాభా వస్తుండ్రు. నేనైతే నిజంగా షాకే. అయితే మనకు తెలుగు ఒక్కటే వచ్చు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయినాం, కానీ మళ్ళీ నిదాన నిదానంగా అలవాటైంది. ఆ ఒక రెండు రోజుల వరకు మాకు చాలా అద్భుతంగా జరిగింది ఈ రా జర్నీ కూడా. చూడు కొన్ని వందల మంది స్నానం ఆడే చేస్తారు, ఆడే ఉంటారు, ఆడే తింటారు కూడా. చాలా అద్భుతమైన ఈ యొక్క మహాకుంభమేళ మాత్రం. అయితే మీరు ఎవరన్నా ఆ టైంకి వెళ్ళింటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి కామెంట్ చేసుకోవచ్చు మీరు తప్పకుండా. అదైతే కొంచెం మనం సంగం కాడికి కొంచెం ముందుకు వెళ్తున్నాం చూడండి. ఇదే సంగం కాడికి వెళ్ళే దారి. మనం ఈ నుంచి మనం ఈ నుంచి ఇంకో హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అది అది మనం కలిసే దారి. అయితే రకరకాల దారి మిస్ అయితే మనం కనుక్కోలేము కూడా. అంటే చెరువు కాబట్టి ఒకే దారి మీద నాలుగైదు దారులుగా తయారు చేసిండ్రు. ఎందుకంటే మనిషి ఎట్ట వెళ్ళినా సంగం కాడికి వెళ్తే సరిపోద్ది అనే విధంగా కన్వర్ట్ చేసిండ్రు. ఆల్మోస్ట్ బోర్డులు ఇంగ్లీష్లో, హిందీలో అనే లాంగ్వేజెస్లో అని రకరకాల బోర్డులు పెట్టి కన్ఫ్యూజ్ కాకుండా మనుషులందరినీ పంపిస్తా ఉండ్రు. అయితే పోలీస్ వాళ్ళు కూడా భద్రత కూడా చాలా బాగుంది. ఆడ ఉన్న సీఎం గారు కూడా చాలా అద్భుతంగా సేవలు అయినా చేపించింది కాబట్టి. అయితే మన హిందూ ధర్మాన్ని చాలా వరకు ఆడ నమ్ముతారు కూడా. మన సైడ్ పెద్దగా అనిపించదు కానీ మనం ఏదో తిరుమల తిరుపతి అనుకుంటాం కానీ ఆడ చాలా గొప్ప వాళ్ళు ఉంటారు కూడా, మహనీయులు కూడా. అది కూడా ఇది చూడండి. ఇంకా కొంచెం మనం ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఇదే సంగం కాడికి వెళ్తే దారి మీకు చూపిస్తా చూడండి. అది కూడా అయితే దాదాపు నేను చూడగా అయితే ఈ యొక్క మహాకుంభమేళ కొన్ని వేల మంది ఉన్నారు. ఇదే సంగం కాడికి దారి. ఇది సరస్వతి మాత, గంగా, యమున వాళ్ళు దేవతలు ఈ యొక్క నది స్నానంలోకి మనం కలుస్తుంటారు మనం. అంటే గంగా మన కాశీ నుంచి బయలుదేరుతుంది, యమున సరస్వతి మన అమ్మవారు మాత్రం నీళ్ళు గంగాజలం మాత్రం భూమి గర్భంలోంచి దాటించుకొని వస్తుంది. అయితే అక్కడ వరకు కలుస్తున్న నమ్మకంతో దాన్ని త్రివేణి సంగమం అంటారు. ప్రతి ఒక్క పదానికి ముందు రామ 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 అని అని ప్రతి ఒక్క శ్లోకంతో పలుకుతారు. ఆడ మనకు ముందుకు మాట వెనక మాట రాముడితోనే స్టార్ట్ అవుతుంది. అంటే హిందూ ధర్మానికి చాలా గొప్ప విషయమైన స్థాపిస్తున్నారు. చాలా వరకు బాగానే ఉంది వీడియో కూడా. అయితే నేను చూడగా అయితే ఎంతోమంది కొన్ని వేల మంది కూడా మన సైడ్ కంటే గుజరాత్, అస్సాము, బీహారు, రాజస్థాను, మధ్యప్రదేశ్ వీళ్ళంతా చాలా మంది కూడా ఆడికి వస్తున్నారు. కానీ మన వాళ్ళకు సరిగా తెలియదు, కానీ కొంచెం భయంతో నిలిచిపోయారు. కానీ మన ఆంధ్ర, తమిళనాడు ఈ సైడ్ వాళ్ళంతా అయితే చాలా వరకు పక్క రాష్ట్రాల నుంచి మస్తు జనాభా కొన్ని వేల మందితో కలిసి వచ్చిన మహాకుంభమేళ అద్భుతంగా జరిగినది. ఇది చాలా బాగుంది. అయితే చాలామంది ఈ తొక్కిసలాట కూడా అనుకుంటాం, కానీ అంత జనాభా ఉన్నా కానీ ప్రశాంతతగా దేవుడి దర్శనాలు కానివ్వండి, స్నానాలు కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా జరిగింది చూడండి. చాలా అద్భుతమైనతో నేనైతే నాకైతే ఆ దుమ్ముకైతే ఊపిరి ఆడలేదు. అంటే ఆ చెరువు కాబట్టి నడిచిన దుమ్ము పైకి లేస్తుంది, ముఖం మీద అంతా పడి చూడు కొన్ని వందల మంది వేలతో మంది కూడా చూపిస్తాను చూడండి. అయితే నేనే ఊహించుకోలేకపోయినాను ఇంతమంది జనాభా ఉంటారని కూడా నేను. అయితే చూడండి ముసలి వాళ్ళు కూడా అంటే బిఫోర్ అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా వచ్చి దర్శనాలు చేసి స్నానాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇంక జీవితంలో మనం చేయలేము, ఒక్కసారి స్నానం చేస్తే మనకు దీని మన జీవితంలో ఎటువంటి ఆరోగ్యాలు అనారోగ్యాలు రాకుండా ఆ మహాకుంభమేళలో కొన్ని వందల మంది స్నానం చేస్తారు కూడా. అయితే చాలా మంది నమ్మకంతో నేను కూడా చూడండి, నేను చాలా వరకు మునిగాను కూడా. అయితే అద్భుతమైన నాకు ఈ జీవితాన్ని చాలా మా ఫ్రెండ్స్ అందరూ చూడండి నా మీద నీళ్ళు అయిపోయి చేస్తున్నాడు, చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చిండ్రు కూడా అందరూ. మేమైతే బాగా హ్యాపీ చేసినాం కదా జల్సాగా అంతే. అంటే మనం ఎందుకంటే అంత దూరం పోయినాం కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ మనం పది మందిని గౌరవించేట్టుగా మనం ప్రవర్తించాలి కూడా. కాబట్టి ఈ ఒక మహాకుంభమేళలో నా వరకు అయితే ఇంక నా జీవితానికి ఇది కూడా ఒక స్టాప్ లాంటిది కాకుండా ఒక అద్భుతమైన ఒకటి ఈ మహాకుంభమేళ చూడండి. ఎంతో కొన్ని వేల మంది లక్షల మంది కూడా ఈ స్నానంలో ఆచరిస్తారు, పుణ్య స్నానంలో కూడా చాలా బాగుంది. ఈ హిందూ ధర్మానికి కూడా చాలా గొప్ప విషయమైన ఈ మహాకుంభమేళ. ఈ నా వరకు అయితే అంటే మా జేజి నాన్న వాళ్ళ నాన్నేమో చూసిండో చెప్పలేము, కానీ ఆ టైంలో ఉండొచ్చేమో చెప్పలేము, కానీ అది నాకు దక్కిన భాగ్యం అది. ఇది దాదాపు కొన్ని నూట నలభై నాలుగు సంవత్సరాలు అంటే నేను చనిపోయినా కూడా నా పిల్లి వాళ్ళు వాళ్ళ పిల్ల వాళ్ళు చూసే టైంలో ఇది మహాకుంభమేళ. అంటే అప్పుడు దాదాపు ఒక ఒక వంద ఏళ్ళు పూర్తయినాకే ఇంకా మహాకుంభమేళ జరుగుతుంది కూడా. ఈ అర్ధ కుంభమేళ పూర్ణ కుంభమేళ జరుగుతాయి, కానీ ఒకటి కాశీ అటు జరుగుతుంది అంటే మనం దానికంటే ఇది ఒక పవర్ఫుల్ అయిన ఘట్టం ఇది. ఇది ఒక నూట నలభై సంవత్సరాలు జరుగుతాం కాబట్టి చాలా మంది హిందువులు ఆల్మోస్ట్ వంద మందిలో వంద మంది హిందువులే వచ్చి ఈ యొక్క మహాకుంభమేళ స్నానాలతో ఆచరించి ఈ ఈ యొక్క అదృష్టాన్ని దక్కించుకున్నారు అందరూ ప్రతి ఒక్కరు కూడా. అయితే మన వాళ్ళకి తెలియదు కానీ మన ఆంధ్ర, తమిళనాడు, కేరళ వాళ్ళకు తెలియదు కానీ ఆ పక్క నుంచి అయితే చాలా మంది దాదాపు వందల మంది వేల లక్షలతో మంది కూడా వచ్చి స్నానాలు ఆచరించి చాలా బాగుంది కూడా. అయితే దొంగలు కానీ ఇలాంటి వాళ్ళు లేరంతా పోలీస్ భద్రత చాలా వరకు కాపాడిన అందరినీ కూడా. అయితే మనం కొత్తగా తెలుగు వాళ్ళమని కూడా అది ప్రేమగా ఆచరించిన పోలీసులు కూడా ఎస్పీ గారు కానీ అందరూ అందరూ అయితే ఒక రౌండ్ రౌండ్ అంటే గుర్రాలు వేసుకుంటే బండ్లు గిండ్లు పోలేవు. ఈ గుర్రాలతో మొత్తం సవారీ చేస్తా అందరు ప్రజలు ఏం కావాలి ఏం కథ ఏం చూస్తా పోతా ఉంటారు. అయితే మాకు కూడా సేఫ్గా అయింది. మా ఫ్రెండ్ చూడండి నామం పెట్టుకొని వచ్చింది బయటికి, నాకు కూడా పెట్టుకుంటాను నేను కూడా నామం కూడా. అయితే చూడండి పిల్లవాడు రోజుకి అద్మానంగా కానీ వాడు ఒక రోజుకి పదహైదు వందల రూపాయలు రెండు వేల రూపాయలు సంపాదించిన ఒక మహాకుంభమేళలో. ఆ కుంభమేళ పెట్టడం కూడా ఏంటంటే పేదవాళ్ళకు కూడా చాలా గొప్ప విషయమే. అయితే అతను ఒక అన్నానికి కూడా అతను జరుగుతుంది. ఈ ఒక నలభై మూడు నలభై ఒక్క రోజు కుంభమేళ కూడా అద్మానంగా అతను నా యొక్క డెబ్బై వేల నుంచి ఎనభై వేలు లెక్క సంపాదించినట్ట పిల్లవాడు. చెప్పుకుని మీరు మహాకుంభమేళ చూడండి, పక్కన లైక్ చేయండి. పార్ట్ త్రీ కూడా ఉంది మన ఛానల్లో.